GORUKALLU Rajasekhar, welcome to our channel. So ఈరోజు రిజల్ట్ అని చెప్పేసి ఒక చిన్న వీడియో పోస్ట్ చేయగానే దాని కింద కూడా నెగిటివ్ కామెంట్లు. ఏమని, నీకు ఎవరు చెప్తారు సార్ ఇవన్నీ, అసలు మేము రాత్రి నిద్రపోము, అసలు నువ్వు నైట్ వస్తుందని చెప్తావు. నేను చెప్పాను, పోయిన బుధవారం అవకాశం ఉండింది, లేదంటే శనివారం, లేకపోతే సోమవారం. ఈరోజు మిస్ అయితే 13. కానీ ఈరోజు ఒక అఫీషియల్ న్యూస్ తెలియగానే ఒక చిన్న వీడియో పోస్ట్ చేశాను, దాని కింద కూడా నెగిటివ్ కామెంట్లు. ఓకే, కష్టాన్ని నమ్ముకోవాలి, అదృష్టాన్ని కాదు. నార్మలైజేషన్లో అద్భుతాలు జరిగిపోతాయి, 10 కలుస్తుంది, 16 కలుస్తాయి, 20 కలుస్తాయి అని చెప్పేసి కూడా చాలామంది నమ్ముకున్నారు. అందరికీ ఒకటే మాట చెప్తున్నాను అన్న, మీరు పడిన కష్టం మాత్రం ఎక్కడికి పోదు. ఓకే, అదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇకపోతే స్కోర్ కార్డ్ వచ్చింది. స్కోర్ కార్డులో పక్కన క్వాలిఫైడ్ అని ఉంటే చాలామంది జాబ్ వస్తుంది అనుకుంటున్నారు, తప్పునన్నా. అక్కడ యాక్చువల్గా మొత్తం డిఎస్సిలో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని ఒకటి ఉంది కదా, దాంట్లో క్వాలిఫైడ్ are not qualified అనేటువంటి ఒక కాలం పెట్టాలి కాబట్టి, ఓకేనా. దానివల్ల ఏం చేసినారు, అన్నిటికీ క్వాలిఫైడ్ అని రాసినారు అనమాట. అంతే తప్పనిచ్చి అది జాబుకు ప్రామాణికం కాదు. ఓకే, ఒకటి. రెండేంటి, కొంతమంది పిహెచ్ వాళ్ళకి కొంతమందికి నో అని పడిందంట. అది ఒక టెక్నికల్ ఇష్యూ, సరి చేస్తారు. ఒకవేళ మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్లో ట్యాబ్ క్లోజ్ చేసి తర్వాత హిస్టరీ కూడా క్లోజ్ చేసేసి మళ్ళీ కొత్త ట్యాబ్ ఓపెన్ చేసేసి చేయండి, రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు కూడా కొంచెం నో పడిందంట, అది కూడా టెక్నికల్ ఇష్యూ. అలాగే కొంతమందికి అన్ని ఎగ్జామ్స్ కూడా ఒకటే హాల్ టికెట్ నెంబర్ పడింది, ఒకటే మార్క్స్ పడినాయి, అది కూడా టెక్నికల్ ఇష్యూ అనమాట. సో ఖచ్చితంగా అదైతే ఖచ్చితంగా మారుతాయి, మళ్ళీ సరి చేసుకోండి, ఓకేనా. ల్యాప్టాప్లో ఈజీగా వస్తుంది, ఓకే. ఫోన్లో కూడా వస్తున్నాయి ఈజీగానే. ఓకే, ఎవరు కూడా లైవ్కి వచ్చే మూడ్లో లేరేమో బహుశా. సో నేను కూడా బిజీగా ఉండి లైవ్కి రావడం కరెక్ట్ కాదేమో. ఇక్కడ వచ్చిన బీసీబీ సార్ 50 వచ్చినాయి, 60 వచ్చినాయి, జాబ్ వస్తుందా? సో వాస్తవానికి అయితే నేను ఇంకొక ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట, టీచర్స్ కోసం, అంటే కాబోయే టీచర్స్ కోసం. దానికి ఒక 200 సబ్స్క్రైబర్స్ అయితేనే నేను ఈరోజు లైవ్కి వస్తానని చెప్పాను. వాస్తవానికి ఈ విషయాలు మీరు భయపడుతుంటారు కాబట్టి ధైర్యం చెప్పి వెళ్దామని వచ్చాను అనమాట. సో మంచి మార్క్స్ వచ్చిన అందరు కూడా కంగ్రాట్స్ నాన్న. అలాగే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా నిరాశ పడొద్దండి, మీ ప్రయత్నం మీరు చేశారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చినంత మాత్రాన జాబ్ వచ్చేస్తుందని అనుకోకూడదు. ఎందుకనంటే మనతో పాటు పోటీ పడే వాళ్ళు ఎప్పుడు చదువుతూనే ఉంటారు కాబట్టి వాళ్లకు మనం తగిన పోటీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో దాంతోపాటు అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి మధ్యలో. కొంతమంది టెట్ ఉండదంటారు, కొంతమంది టెట్ ఉంటుందంటారు, ఇంకొంతమంది 4 టెట్లు ఉంటాయంటారు, ఇంకొంతమంది రకరకాలుగా మాట్లాడతారు అనమాట. వాటిని తట్టుకోవాలా. అలాగే కొంతమంది ఎగ్జామ్లో మ్యానిపులేట్ చేయాలని చేస్తారు. ఇంత టెక్నాలజీ టైంలో కూడా ఇంత టెక్నాలజీ ఉంది కదా, సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ ఎగ్జామ్లో కూడా కొంతమంది చూసి రాసినారంట. చూసి రాయడం అంటే మాట్లాడుకోవడం అట్లా చేశారంట. సో ఇట్లా ఇబ్బందులు కూడా వస్తాయి. కొన్ని కొన్నిసార్లు మనం రాసినటువంటి ఆప్షన్లే కరెక్ట్ కావచ్చు పొరపాటున. కొన్ని కొన్నిసార్లు మనం పెట్టిన ఆప్షన్ కాకుండా మిగతా 3 టిక్కులు ఇవ్వచ్చు. ఏదైనా జరగవచ్చు. ఒకటి మాత్రం నిజం నాన్న, మన పక్క ఒక పర్ఫెక్షన్, మన పక్క ఒక 100% ఎఫర్ట్, మన పక్క ఒక తిరుగులేనటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్కులు ర్యాంకు పెట్టుకున్నాం అనుకో, అప్పుడు మనకు తిరుగు ఉండదు. సో అనవసరంగా మనము తక్కువ మార్కులు తెచ్చుకొని, ఇప్పుడు చూడండి బార్డర్లో ఉండడం అంటే ఎంత దారుణమైన విషయం అసలు. నిద్ర రాదు, ఏమైతుందో తెలుదు, వస్తుందో తెలుదు, రాదో తెలుదు. వస్తుందంటే ఆనందమే, రాదు అన్న ఆనందమే. కానీ వస్తుందో రాదో అనేటువంటి ఒక టార్చర్ ఉంటుంది చూడు, ఆ టార్చర్ను భరించడం చాలా కష్టం. అందుకే కొంచెం ఏమైనా పర్వాలేదు, కొంచెం ఏమైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువ చదివినాం అనుకో మంచి మార్కులు వస్తే అయిపోద్ది, అంతే కదా. ఓకే, చార్జ్ ఏమో 3% ఉంది. నేనైతే కాసేపే ఉంటాను. ఓకే, సో ఎనీవే మీరు అడిగేటువంటి డౌట్లన్నీ కూడా నేను వీడియో స్టార్టింగ్లో మాట్లాడినాను అనమాట విజయ్ కుమార్. ఓకే, అవి చదువు మళ్ళీ చూసుకునే వీడియో తప్పకుండా. ఓకే, ఇంకో విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. మరి జాబ్ వచ్చినటువంటి అందరి కోసం న్యూ టీచర్స్ వరల్డ్ అని చెప్పేసి ఒక కొత్త ఛానల్ నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ ఛానల్లో ఇంకా వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. సో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, దయచేసి ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. సో అక్కడ కడుపు నిండిన వాళ్ళు లేదా అర్ధాకలితో ఉండే వాళ్ళ కోసం మాట్లాడతాం అనమాట. ఇక్కడ మాత్రం కేవలం ఆకలితో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసమే ఈ ఛానల్లో పనిచేస్తూ ఉంటాం. కాబట్టి రేపొద్దున ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు, రేపొద్దున నిరుద్యోగుల కోసం ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు మీరంతా రాకపోవచ్చు. కాబట్టి ఇన్ని వేల మంది ఉన్నారు, ఏంది లైవ్కి 50 మంది వచ్చిర్రు, 10 మంది వచ్చారు అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను, అవునా కదా? అందుకని ఆకలి నిండిన వాళ్ళ కోసం my teachers world, అలాగే కడుపు నిండిన వాళ్ళ కోసం అంటే ఆకలితో ఉన్న వాళ్ళ కోసం ఈ ఛానల్ని నడిపిస్తాం, ఓకేనా? సో ఎనీవే, పెద్ద పెద్ద మాటలొద్దు సూర్య, మీరు గెలిస్తే చాలు అనుకున్నాను. నిజంగా దానికోసం ఎన్ని పోగొట్టుకున్నానో నాకు తెలుసు. తిరిగి తిరిగి మళ్ళీ రాని అద్భుతమైన అంశాలు కూడా పోగొట్టుకున్నాను. సో ఎనీవే, ఏది ఏమైనా సరే మీరు మీ పోరాటంలో 99.9% మీ ఎఫర్టే, కానీ 0.1% ఎఫర్ట్ ఉంటుంది ఎవరిదో ఒకరిది. వాళ్ళందరూ కూడా మీరు కృతజ్ఞులై ఉండే జీవితం అంతా కూడా కృతజ్ఞులై ఉండండి. వాళ్ళ కోసం మీరేం చేయాల్సిన పని లేదు. కానీ సమ్వాట్ నేను ఆయన నుంచి కొంత సపోర్ట్ పొందాను. అది మోరల్ సపోర్ట్ కావచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, లేదా సబ్జెక్ట్ సపోర్ట్ కావచ్చు, ఏదైనా. ఎందుకంటే ఆ కృతజ్ఞత మిస్ అయితే ఏమవుతుందో నేను ప్రత్యక్షంగా చూసిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. సో ఎనీవే, అందరికి కూడా కంగ్రాచులేషన్స్. మరి చిన్న చిన్న ఇబ్బందుల్ని మీరు చూసి భయపడతా ఉంటారు. సో మాది పిహెచ్ ఉంది కానీ నో పడింది సార్, ఎక్స్ సర్వీస్ ఉంది కానీ నో పడింది అని చెప్పేసి, జస్ట్ అదొక టెక్నికల్ ఇష్యూ మాత్రమే. మళ్ళీ రిఫ్రెష్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? ఎనీవే, అందరు కూడా సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. మరి నా కొత్త ఛానల్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, దయచేసి చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అలాగే ర్యాంక్ కార్డ్స్ అంటే మెరిట్ లిస్ట్ ఎప్పుడు రావచ్చు? నాకు తెలిసి ఇప్పుడు కొంతమంది ఏమన్నారు, ఈ రోజే కదా ఫైనల్కి మార్చింది, ఫైనల్ స్కోర్ ఇవ్వాలంటే ఒక రోజున పడదా అని చెప్పేసి. నాన్న ఒక బటన్ నొక్కేస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? కాబట్టి ఈ నైట్కి ఏమన్నా మెరిట్ లిస్ట్ పెట్టొచ్చు, లేదా రేపు పెట్టొచ్చు. నాకు తెలిసి రేపు లేదా ఎల్లుండి, రేపు లేదా ఎల్లుండి మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. మెరిట్ లిస్ట్ తర్వాత వెంటనే సెలక్షన్ లిస్ట్ కూడా ఇచ్చేస్తాడు. ఇంకా దాదాపుగా 16 నుంచే కౌన్సిలింగ్ ఉండడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎనీవే, సపోర్ట్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇవాల్టి వరకు ఎటైతే కటాఫ్లతో సాగు కొట్టిర్రో ఈ రోజు నుంచి కూడా అట్టే సాగు కొట్టడానికి ప్రపంచం సిద్ధంగా ఉందన్నమాట. సో ఎనీవే, ఆ కటాఫ్లు అయితే ఏం మారవు. నేను అలాగే కటాఫ్ విషయంలో కూడా మాట అయితే మార్చను, దాదాపుగా అటు ఇటుగా అంతే ఉంటుంది. ఓకేనా? ఒకవేళ అందరూ ఫుల్ కాంపిటీషన్ ఇచ్చి ఓపెన్ కటాఫ్ 2-3 మార్కులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్యలేటి నేను అదే చెప్తున్నా, పిహెచ్ కేటగిరీ నో అని చూపిస్తున్నా అంటే టెక్నికల్ ఇష్యూ అది. మళ్ళీ రిఫ్రెష్ చేయి, ట్యాప్ క్లోజ్ చేయి, మళ్ళీ వస్తుంది. ఓకేనా? ఎనీవే, అందరికి కూడా కంగ్రాచులేషన్స్. సో ఒకటే చెప్తున్నాను, గెలిచిన వాళ్ళు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు కావచ్చు, అందరూ ధైర్యంగా ఉండండి. జీవితం ఎప్పుడూ సవాళ్ళనే విసురుతుంది. ఓకేనా? ఆ సవాళ్ళను మనం ఎలా ఎదుర్కొంటామనే దాన్ని బట్టే మన జీవితం ఆధారపడుతుంది. అలాగే ఒక జాబ్ రాగానే మనం ఎగిసిపడ్డం, మిడిసిమిడిసిపడ్డం ఇలాంటివి చేయకుండా నింపాదిగా ముందుకు వెళ్తే బాగుంటుంది. ఎందుకనంటే అన్నీ ఉన్నటువంటి విస్తార్ లాగానే మనం ఉండాలి ఎప్పుడు కూడా, ఎప్పటికి కూడా. ఓకే, సో ఎనీవే అందరికి కూడా thank you so much and congratulations once again. మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు కూడా నిరాశపడొద్దండి, మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఇంకా సీటెట్ ఉంటుంది, కేంద్రీయ విద్యాలయాలు ఉంటాయి, నవోదయ స్కూల్స్ ఉంటాయి. అలాగే మన రాష్ట్రంలో కూడా వచ్చే సంవత్సరం డేస్ జరగవచ్చు ఖచ్చితంగా. అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ జూన్ లోపు డిఎస్సి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఎగ్జామ్ రాస్తూ ఉండండి. అలాగే ఇంట్లో ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పుడు పని చేస్తూ చదువుకోండి, కొంచెం కష్టపడండి. దయచేసి అద్భుతాల మీద, అదృష్టాల మీద ఆధారపడితే మాత్రం జీవితం మాత్రం ఇలానే ఉంటుంది. ఎందుకనంటే తెలుసు మనకు, మనం పడిన కష్టమైతే ఎప్పటికీ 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 కూడా మనల్ని మోసం చేయదు, మనల్ని మోసం చేయదు. ఓకే, సో ఎనీవే అందరు కూడా కంగ్రాచులేషన్స్. మరి ఈ టైంలో కొంతమంది ఆనందంలో ఉంటారు, కొంతమంది బాధలో ఉంటారు. ఇప్పుడు మనం ఏది మాట్లాడినా కొంతమందికి భలే నచ్చుతుంది, ఇంకొంతమందికి నచ్చకపోవచ్చు. ఎనీవే మరి ఈ బిజీ సమయాన్ని మీరు మీ ఫ్రెండ్స్తో అలాగే ఇంట్లో మాట్లాడుతూ ఉండండి. మీరు మార్కులు చెప్పినంత మాత్రాన కట్ ఆఫ్ చెప్పేంత టాలెంట్ నా దగ్గర లేదు. సో ఎనీవే అందరికీ కంగ్రాచులేషన్స్. మరి ఆ చిన్న చిన్న మిస్టేక్స్ అంటే ఎగ్జామ్లో ర్యాంక్ కార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న ఎగ్జామ్స్ మాత్రం కరెక్ట్గా కాదు. ఓకే, సాయి చరణ్ సింగిల్ పేపర్కి నార్మలైజేషన్ చేయరు, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీకి నార్మలైజేషన్ చేశారు. Okay, that's all about this DSC. నాకు తెలిసి ఇక రేపటి నుంచి లేదా ఎల్లుండి నుంచి డిఎస్సి గురించి మాట్లాడుకోవడానికి కూడా మన దగ్గర ఏముండదు. ఎనీవే ధైర్యంగా ఉండండి. ఫేక్ సర్టిఫికేట్లు పెట్టో దొంగ సర్టిఫికేట్లు పెట్టో డిఎస్సి రాస్తే భయపడాలి తప్పనిచ్చి, మనం రైట్ ట్రయల్గా కోర్సెస్ చేసి బాగా చదివి రాసిన వాళ్ళు ఏం భయపడాల్సిన పని ఏం లేదు. రైట్ ట్రయలర్ అందరికీ జాబ్ వచ్చేస్తుంది. Congratulations once again. మరి సమ్ అదర్ టైం, యాక్చువల్గా నా ఫోన్ చాలా బిజీగా ఉంది, యాక్చువల్గా చాలా ఫోన్స్ వస్తూ ఉన్నాయి. మరి అందరికీ ఓపికగా చెప్తాను అనమాట. Okay, thank you so much, bye.